హలో ఫ్రెండ్స్, మామిడికాయల సీజన్ వచ్చేసింది. ఇంకా మీరు మామిడికాయలతో ఏ వెరైటీ చేస్తారో కామెంట్ చేయండి. ఓన్లీ పులిహోర చట్నీ మాత్రం అనకండి, మామిడికాయతో ఎన్ని కావాలంటే అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. చేపల పులుసు కానీ, egg పులుసు కానీ, టమాటా మామిడికాయ చట్నీ కానీ, ఇంకా అసలు ఒకటని కాదు ఎన్నో రకాలు చేసుకోవచ్చు. చింతపండు ఎక్కడెక్కడ వాడతామో దాన్ని స్కిప్ చేసి మామిడికాయతో అన్నీ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చింతపండుతో చేసిన దానికంటే 10 రెట్లు టేస్ట్గా ఉంటుంది. 100% నమ్మండి, నన్ను నమ్మండి. వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. ఒక మామిడికాయ తీసుకొని పీల్ అవుట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో పసుపు, ఆయిల్, రాళ్ళ ఉప్పు వేసి ఒక 5 to 10 minutes boil చేసుకుంటున్నా. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. దాన్ని ఇంకా బాయిల్ అయినాక 10 మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. ఇక నేను ఉల్లికాడలు తీసుకుంటున్నా అండి. ఉల్లికాడలు హెల్త్కి చాలా మంచిది. అవి కూడా ఈ సీజన్లోనే వస్తాయి. కాకపోతే పని ఎక్కువ, చాలామంది పని ఎక్కువ అని చెప్పి దాన్ని వాడరు. కాకపోతే మన హెల్త్ కోసమే కదండి, ఇంకా ఆ మాత్రం చేసుకోకపోతే ఎలా. దాన్ని చాలాసేపు క్లీన్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాలి. ఉప్పు నీళ్ళలో ఎందుకు వేయాలి అంటే దానిపైన తెల్లగా మందు కొడతారేమో, తెల్లగా ఉంటుంది. అది పోవడానికి ఉప్పు నీళ్ళలో ఒక 15 మినిట్స్ వేసి ఉంచితే అదంతా పోతుంది. తర్వాత క్లీన్ చేసుకొని చిన్న కట్ చేసుకుంటే అయిపోతుంది. నేను జీలకర్ర, మెంతులు, మిరియాలు కూడా వేయించి పెట్టుకున్న పొడి కోసము. ఇంకా ఇవి క్లీన్ అయిన తర్వాత చిన్న కట్ చేసి పెట్టుకొని కుండ తీసుకొని ఆయిల్ వేసి అవి వేయించుకుంటున్నా. ఉల్లిగడ్డలు చాలా టైం తీసుకుంటుందండి వేగడానికి. నార్మల్ ఆనియన్స్ అయితే త్వరగా వేగిపోతాయి, కానీ చాలా టైం తీసుకుంటుంది. ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసాను వేగడానికి. ఈలోపు అది వేగేలోపు ఈ మామిడికాయ ముక్కలు చల్లారినాయి కదా, దాంట్లో టమాటా ముక్కలు, వెల్లుల్లి వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇవి ఉల్లికాడలు వేగిపోయినాయి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి వేయించుకోవాలి. ఇంకా ఇది కూడా చాలా టైం తీసుకుంటుంది. కానీ ఉల్లికాడలు ఎందులో వేసిన టేస్ట్ బాగుంటుంది. టమాటా కర్రీలో కానీ, టమాటా పెసరపప్పులో కానీ నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి చల్లారినాయి కదా, మెంతులు, జీలకర్ర, మిరియాలు రోట్లో రుబ్బుకుంటున్నా. ఈ రోల్లో రుబ్బినప్పుడు అలా మా వారి అమ్మమ్మ గుర్తుకొస్తుందండి. అమ్మమ్మ అంటుండే ఏ చట్నీలైనా రోట్లో వేసి రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, అవి ఏదో మిక్సీలు ఎందుకు వాడతారో అని తిట్టేది. అమ్మమ్మనే గుర్తుకొస్తుంది రోట్లో ఏది రుబ్బినా. ఇంకా ఇది మామిడికాయ రసం తీసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్నదంతా అందులో కొన్ని వాటర్ పోసి అందులో వేసేసుకొని అందులో కొంచెం ఉప్పు, కారము, మునగాకు పౌడర్ వేస్తున్నా అండి. నేను మునగాకుని డ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకుంటా, గ్రేవీ కర్రీల్లో, పులుసులలో అన్నిట్లో వేసుకుంటాను. ఇంకా అందులో కొంచెం కొబ్బరి పొడి, ధనియా పౌడరు, జీలకర్ర, మెంతులు, మిరియాలు పొడి చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. అది మరుగుతుంటుంది. ఇటువైపు ఇంకొక పాన్ తీసుకొని ఎగ్స్లో ఉప్పు, కారం, ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అనమాట. నార్మల్గా కూడా వేయచ్చు కానీ. ఇంకా ఈ లోపు ఇది మరుగుతుంది.
పులుసు మరుగుతుంది. దాంట్లో నువ్వులు, పల్లీలు, కొబ్బరి కొంచెం డ్రై చేసుకొని వేయించుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇంకా పులుసు ఇంకా టేస్టీగా ఉండడానికి, చిక్కగా ఉండడానికి ఇంకా అది ఒక 2 to 3 tablespoons అందులో వేసి అది మరిగాక కొంచెం కసూరి మేతి చిదిమేసి వేసుకుంటున్న ఫ్లేవర్ కోసము. తర్వాత ఇవి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అందులో వేసేసి ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ మామిడికాయ egg పులుసు రెడీ అండి. నిజం చెప్తున్నా, మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారు. చింతపండుని వదిలేస్తారు. చింతపండు మన హెల్త్కి అంత మంచిది కాదు. ఇంకా మామిడికాయ ఉన్నన్ని రోజులు మామిడికాయ వాడండి, మన బాడీకి కావాల్సినంత సి విటమిన్ లభిస్తుంది. ఇంకా నా వంటంతా అయిపోయేసరికి నా స్టవ్ ఎంత ఘోరంగా అయింది చూడండి. ఇంత కష్టపడి మామిడికాయలు చేస్తే మా ఆయన, మా పిల్లలు ఏమంటారు తెలుసా, అబ్బా మామిడికాయతో చేసావా అంటారు. అందుకే వాళ్ళకి చెప్పను. ఈ పొడులు ఇవన్నీ వేసింది వాళ్ళకి మామిడికాయ టేస్ట్ తెలియకుండా ఉండడానికి. కాకపోతే చాలా టైం తీసుకుంటుంది. చింతపండుతో చేస్తే చాలా తక్కువ టైం తీసుకుంటుంది, కానీ హెల్త్కి మంచిది. నేను ఇంత కష్టపడి చేస్తే అబ్బా అని వాళ్ళు అంటారు. అదే బాధ అనిపిస్తుంది. వాళ్ళ హెల్త్ కోసమే కదా ఇదంతా చేస్తున్నాను, అర్థం చేసుకోరు. ఇంకా మా వారికి లంచ్ బాక్స్ పెట్టాక ఇంకా ఇదంతా క్లీన్ చేశానండి. ఒక 40 మినిట్స్ పడుతుంది కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి. చూడండి ఇంత బాగా క్లీన్ చేశారు. రోజు 3 to 4 times ఇలా క్లీన్ చేయాలి. నా కిచెన్లోనే నా సగం లైఫ్ అయిపోతుందేమో అనిపిస్తుంది. ఆ వైట్ టైల్స్ వేయించాయి కదా, అందుకండి అంత పని. ఇంకా పనంతా అయిపోయింది. ఇంకా మీరు కూడా ఒక్కసారి egg పులుసు ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంతకీ మీరు